ఎంతో easy గా మనం ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా easy గా మనం ఎగ్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
Hi, welcome to my channel. ఈరోజు నేను ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఇంగ్రీడియంట్స్. ఎగ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు అండ్ మరాఠీ మొగ్గ, ఇది బగారాకు. వీటన్నిటిని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుందాము. అన్నిటినీ ఈ గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, సాజీజీ సాజీరా, పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి చీలికలు, వీటన్నిటిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుందాం. అలాగే ఒక రెండు స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకుందాం. దీనికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో ధనియా పౌడర్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ తీసుకుందాం. అలాగే వేయించిన జీలకర్ర మెంతుల పౌడర్ ఇందులో వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ మనం ముందుగా వేయించి ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఆయిల్ని ఇందులో వేసేసుకుందాం. తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో ఇప్పుడు కట్ చేసి ఇలా కాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని గుడ్లన్నీ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ బ్రేక్ అవ్వకుండా వీటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. వీటికి ఘాట్లు పెట్టుకోవచ్చు, లేదంటే అలాగైనా వేసుకే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి విడిపోతే మళ్ళీ అంత బాగుండదు. సో అందుకే వీటిని ఇలాగే ఉండేలాగా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి ఇలాగనమాట.
ఇలా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం రైస్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు తెల్లగా మరుగుతున్న నీటిలో సాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, బగారాకు, పచ్చిమిర్చి చీలికలు ఇవన్నీ వేసేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకుందాము. వీటిని బాగా మరిగించుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా కూడా ఈ వాటర్కి ఇంకిపోయేలాగా మనం బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు వడకట్టిన బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ బియ్యం బాగా మరగాలి. ఇవి మనం ఒక థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అలా కాకుండా వీటిని నైంటీ పర్సెంట్ వరకు మనం ఉడికించుకోవాలి ఈ బియ్యాన్ని. ఇది పూర్తిగా ఉడికిన తర్వాత కొద్దిగా పలుకు ఉన్నప్పుడు మాత్రమే దీన్ని దించేసేయాలి. బియ్యాన్ని పూర్తిగా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే బాగా ఉడుకుతుందన్నమాట. లో ఫ్లేమ్లో అయితే కొద్దిగా కచ్చా పచ్చాగా అవుతుంది. సో అందుకని హై ఫ్లేమ్లో పెట్టి బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇందులో పుదీనా ఆకు, కొత్తిమీర ఆకు కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందులో నిమ్మకాయ చెక్క ఒకటి పిండుకోవాలి. అప్పుడు రైస్ అనేది తెల్లగా వస్తుంది. ఇప్పుడు రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత ఈ రైస్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మసాలాలోకి వేసేసుకోవాలి. ఇలా రైస్ని అంతా పచ్చేసిన తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర పైన యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కొద్దిగా మనం దీనిపైన నెయ్యి కొద్దిగా పోసేసుకోవాలన్నమాట. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ టూ టేబుల్ స్పూన్ వరకు మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం కలర్ లేదా మనం కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు. కలర్ కోసం మీ ఇష్టం, ఒకవేళ వద్దనుకుంటే అవాయిడ్ చేసేసుకోవచ్చు. నేను కొద్దిగా కలర్ యాడ్ చేస్తున్నాను.
ఇలా యాడ్ చేసుకొని మనం మూత గట్టిగా పెట్టేసుకోవాలి. మూతగా టైట్గా మనం పెట్ ఇలా టైట్గా పెట్టేసి ఒక క్లాత్ లేదంటే చుట్టూ గోధుమ పిండి పెట్టి మనం దీన్ని లిడ్ ఇలా మూత గట్టిగా పెట్టుకొని పైన ఒక బరువు పెట్టేసుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కొద్దిసేపు ఉంచుకోవాలి. తర్వాత దీనికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చినట్లయితే బిర్యానీ రెడీ అయిపోయినట్లే. చూడండి, ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. నేను ఒక ఉంచేసాను చూడండి. కొద్ది కొద్దిగా మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని ఇలాగే ఉంచేసేద్దాము. తర్వాత మనం ఓపెన్ చేసేద్దాము. ఇక్కడ చూస్తున్నారా, ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా మనం ఇలా ఎగ్ బిర్యానీ అనేది రెడీ చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసేయండి. ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా చాలా ఈజీ కదా. సో మీరు కూడా ఈ విధంగా చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. Thank you. Thanks for watching. Bye bye.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.